Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. అదేవిధంగా జూలై 7వ తేదీ నుండి మనకు రెండు తెలుగు రాష్ట్రాలలో వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, దాని గురించి కూడా తెలుసుకోబోతున్నాము. అట్ the same time మనకు అల్పపీడనం కూడా ఏర్పడబోతుంది, దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఈ రోజు వర్షాలు ఎక్కడెక్కడ ఉండబోతుంది అనే సమాచారం కూడా తెలుసుకుంటున్నాం. ఈ రోజు అంటే జూలై 4వ తేదీ. పూర్తిగా సమాచారం వెళ్ళే ముందు నాదొక చిన్న గమనిక. నేను చెప్పే విధానము మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే వెదర్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్లో మీరు అందుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్ గురించి తెలుసుకుందాము. అంటే ప్రస్తుత ఉపగ్రహ చిత్రం, అంటే జూన్ 4వ తేదీ ఉపగ్రహ చిత్రం గురించి తెలుసుకుందాము. ఇక్కడ ఆంధ్ర మరియు తెలంగాణలో ఎక్కడ బలమైన మేఘాలు ప్రస్తుతం అయితే మనకు కనిపించడం లేదు. ఆకాశం మేఘావృతమే ఉంటుంది కానీ మనకు ఎక్కడ బలమైన మేఘాలు కనిపించడం లేదు. ఇక్కడ బంగాళాఖాతంలో మనకు బలమైన మేఘాల సమూహం అనేది కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఇక్కడ చిత్తూరు ఈ పరిసర ప్రాంతంలో కూడా బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా మనకు ఇక్కడ అరేబియా మహాసముద్రంలో కర్ణాటక, మధ్య కర్ణాటక భాగంలో కూడా మేఘాలు విస్తరించి ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ మేఘాల సమూహం వలన మనకు ఈరోజు జూలై 4వ తేదీ పలు ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. అదేవిధంగా జూలై 7వ తేదీ మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది, దాని గురించి కూడా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు వర్షాలు ఎక్కడెక్కడ ఉంటాయనే సమాచారం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా మనకు జూలై 4వ తేదీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పరిసర ప్రాంతంలో చూసుకుంటే రాయలసీమలో ఇక్కడ చిత్తూరు, తిరుపతి, అన్నమయ్యలో కొన్ని భాగాలు, నెల్లూరులో కొన్ని భాగాలు, కావలిలో కొన్ని భాగాలు, మనకు ఈ ప్రాంతంలో తప్ప ఎక్కడ వర్షాలు పడే అవకాశం అయితే లేదు. రాయలసీమలో చిత్తూరు మరియు తిరుపతిలో భారీగా వర్షాలు పడే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది మనకి. అదేవిధంగా ఇక్కడ మధ్య ఆంధ్రప్రదేశ్కు గమనించినట్లయితే ఇక్కడ గుంటూరు, విజయవాడ, ఏలూరు, మన్యము ఈ పరిసర ప్రాంతంలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక్కడ ఇటువైపు ఆంధ్ర మరియు తెలంగాణ ఆనుకొని ఉన్న ఈ పరిసర ప్రాంతంలో ఒక చోట భారీ వర్షం పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర వైపు ఇక్కడ తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. ఈరోజు ఆకాశం మేఘావృతమై ఉంటుంది తప్ప భారీ వర్షాలంటూ ఉత్తరాంధ్రప్రదేశ్లో ఎక్కడ కనిపించడం లేదు. రాయలసీమలో ఇక్కడ కర్నూలు, అనంతపురము, నంద్యాల, ఇక్కడ కడప, ప్రొద్దుటూరు, ప్రకాశము, బాపట్ల ఈ పరిసర ప్రాంతంలో మనకు ఈరోజు వర్షాలు పడే అవకాశం అయితే జీరో, అసలు పడే అవకాశం అయితే లేదు. ఒకవేళ పన్నా కూడా చెదురు ముదురుగా 1 నిమిషం నుంచి 2 నిమిషాలు పడి అలా వెళ్ళిపోతుంది తప్ప అక్కడ వర్షాలు అయితే పడే అవకాశం అయితే లేదు ఈరోజు. అదేవిధంగా తెలంగాణలో ఈరోజు వర్షాలు పడే ప్రాంతాల్లో వచ్చేసి ఇక్కడ జోగిపేట పరిసర ప్రాంతంలో భారీ వర్షాలు పడే అవకాశం అయితే, సారీ జోగిపేట కాదు, జగిత్యాల పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. జగిత్యాలు, వరంగల్, అల్లాపల్లి, కొత్తగూడెము, కొమరం భీము, మంచిర్యాలు, కరీంనగర్, నిర్మల్ ఈ పరిసర ప్రాంతంలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. జగిత్యాలు ఆ పరిసర ప్రాంతంలో అయితే మంచి వర్షాలు ఈరోజు మనం చూడబోతున్నాము జూలై 4వ తేదీ. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ తేలికపాటి వర్షాలే ఈరోజు పడే అవకాశం ఉంది. ఇక్కడ దక్షిణ తెలంగాణ అదేవిధంగా పడమర తెలంగాణలో వర్షాలు పడే అవకాశం అయితే ఈరోజు కనిపించడం లేదు. జూలై 4వ తేదీ, జూలై 5వ తేదీ, జూలై 6వ తేదీ ముఖ్యంగా రాయలసీమలో వర్షాలు పడే అవకాశం అయితే లేదు. జూలై 7వ తేదీ తర్వాత వర్షాలు ఉన్నాయి. జూలై 7 తర్వాత వర్షాలు ఉన్నాయనుకున్నాము. అసలు ఎందుకు ఉన్నాయో ఒకసారి చూద్దాము. మనకు ఇక్కడ బే ఆఫ్ బెంగాల్లో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. దాని కారణం చేత మనకు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్ర మరియు తెలంగాణలో ఉత్తర తెలంగాణ, ఉత్తర ఆంధ్రప్రదేశ్ ఆ ప్రాంతంలోనే మనకు భారీ వర్షాలు పడే అవకాశం ఉంది, ఒకటి లేదా రెండు చోట్ల. మిగతా ప్రాంతంలో రాయలసీమలో కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అసలుకి ఈ అల్పపీడనం ఎక్కడ ఏర్పడబోతుంది, దీని ప్రయాణం ఎక్కడ అని గమనిస్తే ఒడిశా, వెస్ట్ బెంగాల్ ఆ పరిసర ప్రాంతంలో బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. అది ఏర్పడిన తర్వాత మనకు దాని ప్రయాణం వచ్చేసి ఒడిశా, జార్ఖండ్, బీహారు, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ఇటువైపు నార్త్ వైపు అది వెళ్ళిపోతుంది. ఈ అల్పపీడనం వలన రెండు తెలుగు రాష్ట్రాలకు ఎటువంటి ముప్పు అయితే లేదు. భారీ వర్షాలు పడే అవకాశం కూడా లేదు. ఒకవేళ పన్నా కూడా ఉత్తరాంధ్ర మరియు ఉత్తర తెలంగాణలో పలు చోట్ల మాత్రమే ఒకటి లేదా రెండు చోట్ల పడే అవకాశం అయితే ఉంది. మనకు 7వ తేదీ తర్వాత ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఎంత వర్షపాతం నమోదవుతుంది అనే సమాచారం కూడా నేను రానున్న వీడియోలో మీకు అప్డేట్ అయితే తప్పకుండా ఇస్తాను. ఇప్పుడు చెప్పుకున్న ఈ సమాచారం మొత్తము ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారము దాని రూట్ ఎక్కడుంది, అది ఎక్కడ ఏర్పడబోతుంది అనేసి తెలుసుకున్నాము. రాబోయే రోజుల్లో దాని అదిగిన చేంజ్ అయితే మీకైతే అప్డేట్లో తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్లను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో ఇప్పటితో ముగిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.